హలో అండి, అందరు బాగున్నారా? ఎండలు స్టార్ట్ అయినాయి కదండి. ఇలా రాగి జావ చేసుకొని తాగండి, పొట్టలో చల్లగా ఉంటుంది, ఎంతో హెల్తీగా కూడా ఉంటుందన్నమాట. స్టవ్ మీద గిన్నెలో వాటర్ పెట్టి కొంచెం సాల్ట్ వేసి మరిగించండి. పక్కన గిన్నెలో కొంచెం రాగి పిండి తీసుకొని చల్లని నీళ్ళు పోసి కలిసి పెట్టుకోండి. పల్చగా జారుగా చేసుకోండి, ఎందుకంటే ఉండలు కట్టిద్ది కదా. పక్కన నీళ్ళు మరిగినాయి కదా, సిమ్లో పెట్టేసుకొని కలిపి పెట్టుకున్న పిండిని చిన్నగా సిమ్లో పెట్టేసి పోస్తా కలిపెడుతూ ఉండండి, ఉండలు కట్టకుండా. ఈ మోస్తారుగా ఉంది, ఇట్లా తుకతుకలాడుతుందంటే ఉడికినట్లేనండి. దీన్ని పక్కన పెట్టేసి ఒక బాండీలో కొంచెం ఒక స్పూన్ జీలకర్ర తీసుకొని దోరగా వేయించుకోండి. ఇది వేయించిన తర్వాత దంచి పౌడర్ చేసుకుందాం. మెత్తగా దంచుకున్నాక బాగా చల్లగా ఆరిపోయిన రాగి జావని ఒక చిన్న గిన్నెలో కానీ ఇట్లా కుండలో కానీ తీసుకోండి. దానిలోకి మజ్జిగ మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నాము. చాలా పల్చగా చేసుకోండి, రాగి జావ అయినా మజ్జిగ అయినా చాలా పల్చగా ఉండాలి. ఈ మోస్తారుగా పెట్టేసుకొని ఇందాక సాల్ట్ పిండిలో వేసాము, మజ్జిగ పోసాం కదండి, సరిపోకపోతే లైట్గా వేసుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియను పైనుంచి వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం లైట్గా టేస్ట్ బాగుంటుంది. పైనుంచి నిమ్మకాయ లైట్గా పిండుకోండి. తర్వాత మనం దంచి పెట్టుకున్నాం కదండి జీరా పౌడర్, అది కూడా యాడ్ చేసుకోండి. ఎంతో పొట్టలో చల్లగా హాయిగా ఉంటుందండి ఎండలకి. పుదీనా వేసుకోండి, కొంచెం బీపీ పేషెంట్లకు కూడా బీపీ కంట్రోల్ అవుతుంది పుదీనా వల్ల, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. Thank you అండి, మీరు కూడా ఇలా చేసుకొని ట్రై చేయండి. Thank you for watching.